విషయం కూడా తెలియదు ఆయనకి. అది తెలుసుకోకుండా ఎవరో రాసిచ్చిన స్కిట్ చదువుతూ ఆయన ఆదోనిలో అభివృద్ధి జరగలేదు, అది ఏమి జరగలేదు, ఇన్ని ఇన్ని దినాల ఎమ్మెల్యేగా ఉండి ఏం చేయలేడు సాయిప్రసాద్ రెడ్డి గారు అని విమర్శించడం జరిగింది ఆయన. అది పద్ధతి కాదు ఆయన మాట్లాడడము. ఎవరో రాసిచ్చిన స్కిట్ చదవడం కాదు, వచ్చి చూసి ఎక్కడెక్కడ ఏమేమి అభివృద్ధి అయిందో అది కనుక్కొని మాట్లాడింటే బాగుండేది. ఆయనకేం తెలియదు, కానీ అభివృద్ధి గురించి మాట్లాడాడు కాబట్టి ఈరోజు నా దగ్గరకు వచ్చిన ఎమ్మెల్యే అన్న దగ్గరకు పోయినా అభివృద్ధి ఎక్కడెక్కడ ఏ ఏ వార్డులో అయినావో, ఎన్ని లక్షలు ఏ ఏ వార్డులో ఎన్ని లక్షలు అయినావో ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చినా కూడా నేను చెప్తాను. ఇంటికి రాకపోయినా ఇక్కడ 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉంది, 4 గంటలకు అక్కడ వస్తాను నేను. వస్తే నా వెంట పోయి ఏ వార్డులో ఎంత ఎన్ని లక్షలు వర్క్ అయిందో మొత్తం చూపించి టోటల్ అమౌంట్ కూడా లాస్ట్లో చెప్పిస్తాను ఆయనకి. ఏమేమి అభివృద్ధి అయిందో. అదే అభివృద్ధి అంటే ఇది రోడ్లు డ్రైనేజీలు ఇదే కదా అభివృద్ధి అంటే. మెయిన్ రోడ్లు వేస్తేనే అభివృద్ధి కాదు, వాళ్ళు మెయిన్ రోడ్లు చూసి అభివృద్ధి కాలేదు అనుకుంటున్నాడు ఆయన. అది కాదు, మెయిన్ రోడ్లు వేస్తేనే అభివృద్ధి అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మా ఎమ్మెల్యే గారు మెయిన్ రోడ్లు ఇడిచిపెట్టి ప్రజలకి ఎక్కడైతే అవసరం ఉందో అది ఆ విధంగా డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ అక్కడక్కడ ప్రజలకి అవసరం ఉన్న చోట వేసినాడు. కానీ కొంచెం టైం ఇస్తే ఇంక ఇక్కడ కూడా వేస్తాడు. మేము వచ్చి మా ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు కాలేదు, 5 ఏళ్ళ ప్రభుత్వంలో రెండు సంవత్సరాలు ఇది కరోనాకే పోయింది. 3 సంవత్సరాలలో ఇంకా ఇంత అభివృద్ధి జరిగింది. ఎన్ని 38 ఎన్ని కోట్లు తో అభివృద్ధి జరిగింది. ఇంకా ఇది కాకుండా మెడికల్ కాలేజు వచ్చింది మన ఆదోనికి, మెడికల్ కాలేజ్ వచ్చింది, అది అభివృద్ధే కదా. మళ్ళీ హాస్పిటల్, కొత్తగా హాస్పిటల్ కట్టినాం, అదే అభివృద్ధి. ఇక్కడ బైపాస్ వచ్చింది, అదే అభివృద్ధే కదా. మళ్ళీ ఈడ కాంప్లెక్స్లు కడుతున్నాం, మేము ఇంతకుముందు బస్ స్టాండ్ ఉండే, మున్సిపల్ కాంప్లెక్స్లు కడుతున్నాం, అదే అభివృద్ధి కదా. ఇవన్నీ వాళ్ళకి కళ్ళకు కనిపించడం లేదేమో. మళ్ళీ నా ఇంట వస్తే ఎక్కడెక్కడ ఏం అభివృద్ధి జరుగుతుందో కూడా చూపించడానికి మేము రెడీగా ఉన్నాము. మా ఎమ్మెల్యే గారి గురించి మరి ఆయన వస్తే ఏమేమో అన్నీ చెప్తాను, చూపిస్తాను కూడా, ఆయనకి కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తానని కూడా చెప్తున్నాను కదా నేను. ఎక్కడెక్కడ ఏమేమి అభివృద్ధి చేసినామో, ఎంత అయిందో అంత కళ్ళకు కట్టినట్టు ఆయనకు చూపిస్తాం మేము. చూపించకుండా ఏముండదు, చూపిస్తాననే చెప్తున్నాను. 4 గంటలకు ఆయన వస్తే ఇంటి దగ్గరకు వస్తాడా, ఇంటి దగ్గరకు రమ్మను. ఇల్లు చూసలేడు కాబట్టి అడ్రస్ చెప్తున్నా, మెయిన్ రోడ్ అడ్రస్ అయితే అర్థం తెలుస్తుంటుంది అని వాళ్ళకి. ఖచ్చితంగా చూపిస్తాను, ఎక్కడెక్కడ ఎన్ని లక్షలు వర్క్ అయిందో అన్నీ చూపిస్తాను. అదే కదా అభివృద్ధి అంటే, అదే కదా. మరి అభివృద్ధి అంటే వేరేది ఏమన్నా ఉందేమో వాళ్ళకి దృష్టిలో తెలియదు. కానీ అభివృద్ధి అంటే ప్రజలకి నచ్చినట్ల డ్రైనేజీలు, రోడ్లు ఇవే కదా అభివృద్ధి. ఇది కాకుండా మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినాడు. అమ్మఒడి కానీ, గోరుముద్ద కానీ, మరి ఇది స్కూల్ డెవలప్మెంట్ కానీ చాలా ఇంకా చెప్పుకుంటూ పోతే దండిగా ఉన్నాయి. అన్నీ చేసినాడు. హాస్పిటల్ కానీ బాగానే చేసినాడు కదా. ఇంకా ఇంత చేసిన ఆయన ఇంకా బురద జల్లుతూ మాట్లాడుతున్నారంటే మళ్ళీ ఇంకా ఏమనుకోవాలో తెలియదు. నేను ఈయన కొత్తగా వచ్చినాడు, సంతోషము, కానీ తెలుసుకొని మాట్లాడింటే బాగుండే. ఏ ఎమ్మెల్యే ఎలాంటి వాడు అని తెలుసుకొని మాట్లాడింటే బాగుండే. తెలియకున్నట్లు మాట్లాడినాడు. అది ఎవరో రాసిచ్చిన స్కిట్. ఆ స్కిట్ ఎంతమంది చదివినారంటే ఫస్ట్ కిష్టమ్మ చదివింది, తర్వాత నాయుడు అన్న చదివినాడు, ఆయన పెద్ద మనిషి, ఆయన తెలుసు కూడా ఆయన చదివినాడు. కిష్టమ్మ కంటే తెలుసో తెలియదో కొద్దిగా తెలిసిండొచ్చు, కొద్దిగా తెలియకపోవచ్చు. ఆమె మాట్లాడింది, నాయుడన్న మాట్లాడినాడు, అదే స్కిట్టే, సేమ్ స్కిట్ రాసుకున్నాడు. రామచంద్ర మాట్లాడినాడు, మళ్ళీ లోకేష్ బాబు మాట్లాడినాడు, చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడినాడు. చంద్రబాబు నాయుడు ఎక్కడ మాట్లాడాడు? పక్కన పత్తికొండకి వచ్చి ఆదోని ఎమ్మెల్యే గురించి మాట్లాడేది అవసరమా? ఆయన కూడా మాట్లాడినాడు, తప్పు కదా. ఒకే స్కిట్ అందరూ ఎంతమంది మాట్లాడతారు చెప్పు? అంతమందికి ఒకే సమాధానం. ఇంతకు ముందు చెప్పినాను, ఇప్పుడు చెప్తున్నా. అభివృద్ధి అంటే ఏమి చూపిస్తాము, రాండి, 4 గంటలకు రాండి చూపిస్తాము అని చెప్పిన. ఇంతకు ముందు కూడా చెప్పిన, వాళ్ళ అభివృద్ధి గురించి మాట్లాడితే మీరు ఎమ్మెల్యే దగ్గరకు ఒకవేళ పోలేరేమో, నేనైతే వస్తాను, నేను ఎక్కడికైనా పిలిచి వస్తాను, నేను చూపిస్తాను అభివృద్ధి ఎక్కడెక్కడ చేసినదంతా చూపిస్తాను రాండి అని చెప్పిన. ఇప్పుడు కూడా అదే చూపిస్తాను రాండి అని చెప్తున్నా.
Open challenge.
Open challenge. ఎక్కడెక్కడ ఎన్ని లక్షలు అయిందో కూడా చూపిస్తాను. Open challenge. చెప్పి ఏమి హామీలు ఇచ్చి గెలవాలో అది చూసుకోవాలా కానీ ఈయన చేసిన బాగా అభివృద్ధి చేసే మనిషి మీద అభాండాలు బురద జల్లుతూ ఏదేదో మాట్లాడడం జరుగుతుంది. అది పద్ధతి కాదు. ఆయన గెలవాలంటే ఏమేం చేయాలో అది చేసుకుంటూ పోతే బాగుంటుందని మేము అంటున్నాము. కానీ సవాలు విసిరినాడు మా ఎమ్మెల్యే గారికి, ఇన్ని వేల మెజారిటీతో వస్తామని. కానీ అంతకన్నా ఎక్కువ మెజారిటీతో మేము వస్తామని ఆయనకి మాకు కూడా సవాలు విసిరే వాళ్ళే కావాలి మా ఎమ్మెల్యే గారికి, మాకు కూడా. మేము కూడా సవాలు విసురుతున్నాము. మాకు ఇట్లా సవాలు చేసే వాళ్ళే మాకు కూడా కావాలని మేము కోరుకుంటున్నాము. మరి ఇంకా చెప్పాలంటే దండిగా ఉంది.
అమ్మ, ఒకటి.
గురించి కూడా నీళ్లు ఇవ్వడం లేదు సరిగ్గా అని కూడా మాట్లాడినాడు ఆయన. ఎండాకాలంలో 10 రోజులు, 15 రోజుల కన్నా కెనాల్ ఎప్పుడు ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు వదలలే. మా ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళతో వసిపేట డ్యామ్ వాళ్ళతో మాట్లాడి 2 నెలలు ఇడిపియడం జరుగుతుంది. ప్రజలని దృష్టిలో పెట్టుకొని 2 నెలలు, ఎండాకాలంలో 2 నెలలు ఎప్పుడు కెనాల్ ఇడిచినదే లేదు. ప్రత్యేక దృష్టితో, ప్రజల దృష్టిని పెట్టుకొని తాగునీరు 2 నెలలు ఇప్పుడు ఇడిపియడం జరిగింది.